హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని కోరుకుంటున్నాను. నేను మీ లక్ష్మిని. యాక్చువల్గా ఇవాళ నేను ఒక ఊర్లో వైపు మీకు తెలిసిందేగా, ఎప్పుడు విలేజెస్ పట్టుకుని తిరుగుతూ ఉంటాను. అలానే రామాపురం అని ఒక ఊరికైతే వచ్చానన్నమాట. ఇదంతా ఒక కొండ ప్రాంతంలాగా ఎడారిలాగా ఉందన్నమాట. కొంచెం ఒక టూ కిలోమీటర్స్ ముందుకు వెళ్తే మొత్తం అంతా సిటీలానే ఉంటుంది. బట్ సిటీ అవుట్కట్స్ చేలు, ఎడారి లాంటి ఇల్లు, కొండపైన ఇల్లు ఇప్పుడిప్పుడే క్వారీలు చేస్తే ఏదో కడుతూ కడుతూ ఉన్నారు. సో ఇదంతా బాగుంది కదా అని అయితే చూస్తూ ఉన్నాను. ఇక్కడైతే ఎవరో కొత్తగా గేదెల షెడ్డల్లో ఏదో వేస్తూ ఉన్నట్టున్నారు. ఇప్పుడు ఇప్పటి రోజుల్లో అయితే ఇది మంచి బిజినెస్ అయితే అయింది. డైరీ ఫామ్లో అయితే గేదెలు ఇంట్లో ఎవరో చేయకపోయినా ఒక బిజినెస్ టైప్లో చేస్తే ఇక్కడ షెడ్లు అవి అయితే వేస్తూ ఉన్నారు. నేను ఇక్కడి వరకు రావడానికి రీజన్ ఏంటంటే, నాకు దూరంగా ఒక కాలువ కనిపిస్తుంది. కాలువలో తామర పూలు అవి కలువ పూలు అయితే కనిపిస్తున్నాయి. అవి తీద్దామనేది దగ్గరికి వచ్చే కొద్దీ ఇది ఇప్పుడే కొత్తగా స్టార్ట్ చేస్తున్నట్టయితే ఉంది. ఓ దాన్ని కూడా ఒక చిన్న లిటిల్ బిట్ అయితే తీసాను అనమాట. తామర పూలు అయితే దోపలకు ఉన్నాయి. మొత్తం అంతా కాలువంతా కూడా పిచ్చి పిచ్చిగా తీగలు పట్టేసేసి పాకుడు పట్టేసేసి నీళ్ళు అయితే చాలా వర్స్ట్గా ఉన్నాయి. అది పట్టించుకోని ఏరియా కాబట్టి ఆల్మోస్ట్ అట్లానే ఉంటాయి. పువ్వు ఏమన్నా అందుతుందేమో అని ట్రై చేసా కానీ బట్ మనకు అంత సీన్ లేదు. ఇంకా దూరానికైతే కొంచెం ఈ గడ్డి పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా నేను వదిలిపెట్టకుండా అవి కనిపించినాయి. లైట్ వంగ పువ్వు రంగులో ఎంత అందంగా ఉన్నాయంటే అబ్బా అనిపించింది నిజంగా. మీకు ఎండలో క్లియర్గా ఈ పూలు కనిపిస్తున్నాయో లేదో కానీ చాలా అందంగా కనిపిస్తున్నాయి నిజంగా. చామంతి పూలు గులాబీ పూలు మించి ఉన్నాయి కదా, ఈ కలర్ ఎంత అందంగా ఉన్నాయి వైలెట్ కలర్లో అనిపించింది. కానీ ఆ పువ్వు కోస్తుంటే చెయ్యి సురుక్కున ముళ్ళు గుచ్చుకున్నట్టయితే గుచ్చుకుంది అనమాట. ఎంత షార్ప్ ఉందో ముళ్ళు, ఇంత బారునుంది అబ్బా అనిపించింది అనమాట. నిజంగా బ్లడ్ చుక్కు వచ్చిందని డౌట్ వచ్చి కూడా చేయలేదు, చేయడానికైతే చూసుకున్నాను. ఇంకా నాలుగైదు పూలు అయితే అలా జస్ట్ కోసాను. స్మెల్ ఏమన్నా వస్తుందని చూసాను, ఏం రాలేదు. అబ్బా ప్రకృతి మనకి ఎంత వరాలు ఇస్తుంది, మనం చూసుకోలేకపోతున్నాం, కాపాడుకోలేకపోతున్నాం. బిజీ లైఫ్లో పడిపోయి ఎంత అందంగా ఉన్నాయి కదా అని వాటిని అయితే ఒక రెండు నిమిషాలు అలా మురిపెంగా చూసుకుంటూ మళ్ళీ బయటకైతే వెళ్ళడంతో దూరంగా చేల దగ్గర ఇవన్నీ పైప్ వాటరు, చేలోకి పంపించే వాటరు అవి అయితే కనిపిస్తూ ఉన్నాయి అనమాట. సో ఇంకా అవి కూడా చూద్దామని అక్కడికైతే వెళ్తూ ఉన్నా. చూసారు కదా కాలువలో నీళ్లు అండ్ వాటిలో బుడ్డి బుడ్డి చేప పిల్లలు చూసారా, కరెక్ట్గా చూడండి జూమ్ చేసి కొన్ని వందల చేప పిల్లలు బుడ్డి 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 బుడ్డిగా తిరుగుతూ ఉన్నాయి. మీకు కనిపించింది నేను జూమ్ చేసి మరీ పెట్టాను. చూసారు కదా, చాలా పర్టికులర్గా చూడండి కనిపిస్తూ తిరుగుతూ ఉన్నాయి. కొన్ని వందల పిల్లలు కనిపిస్తున్నాయి. నేను దాన్ని జూమ్ చేస్తేనే మీకు అలా కనిపిస్తున్నాయి. అబ్బా అనిపించింది. మళ్ళీ వాటితో కూడా చూసుకుంటూ కూర్చున్నాను అనమాట. అబ్బా భలే ఉన్నాయి కదా అనుకుని. ఆ పైన పాకుడు ఇదంతా కూడా చూసారు కదా ఎంత వర్స్ట్గా అయితే ఉందో. ఇంకేం చేసా, వాటికి ఆ చేపలకు అవే మేత అంట అక్కడ ఉన్న పని చేసే వాళ్ళు అయితే చెప్పారు. మీరు చీ అంటున్నారమ్మా, వాటికి అవే మేత, మనం వేసే తినవు అయ్యే తింటాయి అని అయితే చెప్పారు. నవ్వుకున్నాను నేనైతే. ఇంకా అక్కడి నుంచి సరే ఆ చేతుల్లోది వాటర్ అది పెట్టి చూశాను కదా చేపల కోసం అని చెప్పేసి దగ్గరలో ఏదో కొంచెం మోటార్ పైప్ లైన్ అయితే ఉంది, చేలోకి వాటర్ వెళ్ళేది. సో అక్కడికి వెళ్తే వెళ్ళి హ్యాండ్ వాష్ అయితే చేసుకున్నాను. ఇక్కడ వీళ్ళందరూ అయితే చేలో నాట్లు మళ్ళీ ఎర్లీగా చేసేసిన వాళ్ళంతా మళ్ళీ నాట్లు వేస్తున్నట్టున్నారు. సో నాట్ల కోసం ట్రాక్టర్తో ఇవన్నీ చేసుకుంటూ ఉన్నారనమాట. నాకైతే చాలా మంచిగా అనిపించింది, అబ్బా ఎంత బాగుంది చూడటానికని. ఇదైతే చిన్న లిటిల్ బిట్ స్క్రోలింగ్లో చేశాను నేను, డిఫరెంట్గా యాడ్ చేసి.
రైతు దేశానికి వెన్నెముక అనేది అయితే మనందరం కూడా గుర్తుంచుకోవాలి. ఏమంటారు? Please watch it. Thank you. Subscribe.